ఫ్రెండ్స్, ఇగో ఇలాంటి చైర్ మీ చదువుకునే పిల్లలకు కొనివ్వండి. మరి ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది కూడా మెత్తగా కూడా ఉంటుంది కింద, అలాగే మరి వెనకాల కూడా మెత్తగా ఉంటుంది. ఎక్కువసేపు కూర్చొని చదవగలరు. మరి బెడ్ మీద అయితే వాళ్ళు కొద్దిగా ఒరిగి చదవడానికి ట్రై చేస్తే నిద్రలోకి జారుకునే అవకాశం ఉంటుంది. సో అలర్ట్గా ఉంటారు, ఎక్కువసేపు చదవగలుగుతారు. ఇలా పెట్టుకోవాలి. ఇది స్లాంట్గా ఉండడం వల్ల కంఫర్టబుల్గా రాసుకుంటారు వాళ్ళు. చూడండి, కింద కూడా కాళ్ళు పెట్టుకోవడానికి వీలుంటుంది. ఇలాంటి చైర్ 1000 రూపాయలు వస్తుంది. ఇంకా చెక్క 100 రూపాయలు వచ్చేస్తుంది. క్వశ్చన్ అంటే
Had Anil really forgiven? Forgiven అంటే ఏంటి?
వర్జిన్ కాదు, ఫారిన్ కాదు, ఫర్గివెన్. అది మనం ఆన్సర్ చూడడం వల్ల ఆ ఐడియా వచ్చింది.
Okay.
Foreign కాదు, అది forgiven.
Foreign Hari Singh.
Forgiven Hari Singh.
Okay, forgiven.
Forgiven అంటే క్షమించాడు.
Support your answer with evidence. What is mean by evidence?
Evidence అంటే సాక్ష్యము. కోర్టులలో ఎవిడెన్స్ అడుగుతారు. ఇప్పుడు ఏ దొంగతనం జరిగిందంటే ఎవిడెన్స్ ఏముంది అని అడుగుతారు.
Okay.
సరే, ఆన్సర్ చూద్దాం మనము.
Yes, Anil had forgiven Hari Singh. It is evident. Evident బదులు ఓకే.
evident అంటే సాక్ష్యం ఉన్నది. ఇప్పుడు హరి సింగ్ అనే అతను అనిల్ హ్యాడ్ ఫర్గివెన్, అనిల్ అనే అతను క్షమించేశాడు. దానికి ఎవిడెన్స్ ఏముందంటే because Anil had handed
proved అని కూడా రాసుకోవచ్చు ఇక్కడ.
over, proved, has proof అని కూడా రాయొచ్చు.
ఓకే.
ఎవిడెంట్ కూడా మంచి పదం, నేర్చుకోవడం మంచిది. Okay, handed over a
Hari ఆ 50 rupee note.
Hari a 50 rupee note hand over చేశాడట.
Okay. As soon as Hari woke up.
ఎవరిచ్చారు handed over 50 rupees note?
Anil హరికి ఇచ్చాడు. ఎప్పుడు? హరి వేకప్ అయినప్పుడు.
Because Anil handed. Okay, అనిలే ఇచ్చాడు, క్షమించాడు కాబట్టి ఇచ్చాడు. ఓకే, అది proof.
Hari had robbed. What is mean by robbed?
Robbed, Robbed అంటే దొంగతనం చేశాడు అన్నమాట.
Okay.
ఇప్పుడు స్టీల్ అంటే లేనప్పుడు దొంగతనం చేసే స్టీల్ అంటారు. ఇదేమో చేతులకి లాక్కోవడాన్ని రాబింగ్ అంటారు.
Okay.
భయపెట్టి కత్తి చూపెట్టి దౌర్జన్యంగా డబ్బులు దొంగిలిస్తే దాన్ని రాబింగ్ అంటారు.
Okay. Hari had robbed the money at first, but he
first robbing చేశాడు అనిల్.
okay.
ఎవరు? హరి.
Yeah.
ఎవరు చేశారు? ఒక నిమిషం. Note, as soon as Hari woke up, Hari లేవగానే, హరి హ్యాడ్ రాబ్డ్, లేవగానే అతను లేవగానే హరి అతను దొంగతనం చేస్తాడు. హరి రాబ్డ్ ఏది? The money at first దొంగతనం చేశాడు. But his subsequent actions
Subsequent. Yeah.
gave him
Hope of change in Hari's character.
ఏమిచ్చాడు? hope. Okay, subsequent అంటే దాని తర్వాత జరిగిన కార్యక్రమాలు, తర్వాత ఏం జరిగింది? Hari's actions.
Okay.
But his subsequent actions gave him, అని తర్వాత దొంగతనం చేసినాక అతని తర్వాత చేసినటువంటి యాక్షన్స్ అంటే అతను మరి ఏం చెప్పాడు అనేది ఇందులో లేదు. మరి అతను ఇప్పుడు దొంగతనం చేయగానే ఓ సారీ అన్నాడా, మరి క్షమించు ఏదో అని ఉంటాడు.
Okay.
ఆ Subsequent actions వెంటనే gave him hope of change.
Yeah.
ఓహో, దొంగతనం చేసిండు కానీ వెంటనే ఆయన మనస్తత్వంలో మార్పు కనబడింది కాబట్టి ఇన్ హరీస్ క్యారెక్టర్లో మార్పు కనబడి ఈయన డబ్బులు ఇచ్చేస్తాడు కాబట్టి క్షమించిండు అని మనకు అర్థమవుతుంది దీనివల్ల.
Okay.
ఫ్రెండ్స్, ఇలా పిల్లలకి ఏది రాకపోయినా ఆయా పదాలు వాళ్ళకి డిక్షనరీ కానీ ఫోన్ కానీ ఇవ్వండి. ఆ ఫోన్లో వాళ్ళు చూసుకొని అర్థం నేర్చుకుంటారు. అర్థం చేసుకుంటే ప్రతి హార్డ్ పదాలకి అర్థం మన ఫోన్లో దొరుకుతుంది. వాళ్ళు చూసుకొని చదువుకొని అర్థం చేసుకుంటూ నేర్చుకుంటే చాలా త్వరగా వాళ్ళకి బ్రెయిన్కి ఎక్కుతుంది. ఆల్టర్నేటివ్ పదాలు కూడా మనకు ఫోన్ ఇస్తుంది, గూగుల్లో వెతికి చూడొచ్చు. తద్వారా పిల్లలు చదువు అంటే ఇంట్రెస్ట్ పెరుగుతుంది వాళ్ళకి, ఇంకా ఇంకా చదవాలనే తపన పెరుగుతుంది. ఎంతసేపు చదివినా వాళ్ళకి బోర్ అనేది రాదు, ఎందుకంటే అర్థమవుతూ ఉంటే బోర్ రాదు. కాబట్టి పిల్లలకు అర్థమయ్యేటట్టుగా తల్లిదండ్రులు చూసుకోవాలి, ఇది మీ బాధ్యత. ఓకే ఫ్రెండ్స్, thank you. మన ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కామెంట్లో పెట్టండి.